Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న AIS secretary, principal secretary bungalows దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే మ్యాన్ పవర్ అయితే ఇంకా బాగా పెరిగింది. ప్రెసెంట్ ఈ బంగ్లాస్కి సంబంధించిన పనులు అయితే స్పీడప్ చేశారు. ఈ గ్రౌండ్ లెవెల్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ ఇంకా G+1 కదా, పై ఫ్లోర్ నిర్మాణం కోసం ఇక్కడ పిల్లర్ వర్క్స్ కానీ స్లాబ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సెంటరింగ్ పనులు కూడా ఇప్పుడైతే జరుగుతున్నాయి. బ్యాక్ సైడ్ లో మీరు చూడొచ్చు, కొన్ని బంగ్లాస్కి అయితే సెంటరింగ్ పనులు చేస్తున్నారు టాప్ ఫ్లోర్ వేయడం కోసం. అలాగే కొన్ని బ్యాక్ సైడ్ లో ఉన్న బంగ్లాస్ వైపు ఏంటంటే పైల్ ఫౌండేషన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ AIS secretary, principal secretary bungalows యొక్క పూర్తి స్టేటస్ అయితే చూపిస్తాను, వర్క్స్ ఎంతవరకు జరిగినాయి ఏంటని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ ఈ బంగ్లాస్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ ప్రెసెంట్ ఈ బంగ్లాస్కి సంబంధించిన పిల్లర్ వర్క్స్ కంప్లీట్ అయిన బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో వాటి వైపు ఏంటంటే ఈ సెంటరింగ్ పనులు అయితే చేస్తున్నారు స్లాబ్ నిర్మాణం కోసం. అలాగే గ్రౌండ్ ఫ్లోర్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు ఇంకా టాప్ ఫ్లోర్ ఏదైతే ఉందో అది నిర్మాణం కోసం అక్కడ సెంటరింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే కొన్ని బంగ్లాస్ ఈ పిల్లర్ వర్క్స్ కూడా కంప్లీట్ అవ్వని బంగ్లాస్కి ఏంటంటే ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడండి ఈ బంగ్లా వైపు సెంటరింగ్ పనులు ఎలా చేస్తున్నారు స్లాబ్ నిర్మాణం కోసం. ఇక్కడ ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కార్మికులు అయితే కనిపిస్తున్నారు. ఇంత ముందుతో పోల్చుకుంటే ఈ కార్మికులు అయితే ఎక్కువ మంది పెరిగారు. ఇక్కడ ప్రతి ఒక్క బంగ్లా దగ్గర ఏదో ఒక పని చేస్తూ కార్మికులు అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంతకు ముందు ఈ బంగ్లాస్ చాలా వరకు నిర్మాణం అయితే కంప్లీట్ అయినాయి. ఈ కంప్లీట్ అయిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో పైన పిల్లర్స్, ఐరన్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ ఐరన్ మెటీరియల్ ని కూడా ఇంతకు ముందు ఏంటంటే ఆ మొత్తం కెమికల్తో వాటి మొత్తాన్ని ఐరన్ మొత్తాన్ని అయితే సరిచేశారు. ఏదైతే ఐరన్ డ్యామేజ్ అయి ఉంది, తుప్పు పట్టు ఉన్న ఐరన్ ని తొలగించేసి కొత్త ఐరన్ ని పెట్టడం అలా అయితే చేశారు. అలాగే ఇక్కడ స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లా కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇలాగే ఇది ఎలా అయితే ఉందో అలాగే అన్ని బంగ్లాస్ అయితే సిద్ధం చేస్తారు. ఈ సైడ్ వైపు ఈ బంగ్లాస్ వైపు ఏంటంటే ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి, అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మొత్తం 115 బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. 414 కోట్ల రూపాయలతో కేఎంవి అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే దీనికి సంబంధించిన టెండర్ అయితే దక్కించుకున్నారు. టెండర్ దక్కించుకున్న తర్వాత మొట్టమొదటిగా ముందుగా ఈ మొత్తం సైట్ క్లియరెన్స్ అంతా చేసేసి ఈ నిర్మాణం అయితే స్టార్ట్ చేసేసారు. దీని ఆపోజిట్ లోనే కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం ఇవన్నీ చేపట్టారు. ఇది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. చాలా వరకు షెడ్ల నిర్మాణం అయితే కంప్లీట్ అయిపోయినాయి. కొన్ని అయితే నిర్మాణ దశలో అయితే ఉన్నాయి, అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. దీనికి లెఫ్ట్ సైడ్ లోనే ఈ బంగ్లాస్ మొత్తం అయితే ఉన్నాయి. ఈ బంగ్లాస్ మొత్తం 33.37 ఎకరాల ల్యాండ్ లో అయితే నిర్మిస్తున్నారు. ఇది టోటల్ గా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ కోసం నిర్మిస్తున్న బంగ్లాస్ అన్నమాట. ఇందులో 90 వచ్చేసి ఏఎస్ సెక్రటరీ బంగ్లాస్ ఉంటాయి. అదొచ్చేసి ఒక్కొక్క బంగ్లా 4000 స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. ఆ 90 బంగ్లాస్ 3,60,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటాయి. అలాగే మిగతా 25 బంగ్లాస్ వచ్చేసి ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్. అది ఒక్కొక్క బంగ్లా 5000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. ఇది 1,25,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. టోటల్ మొత్తం ఈ బంగ్లాస్తో ఒక 60,000 స్క్వేర్ ఫీట్తో క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు. ఇది మొత్తం టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 5,28,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. దీంట్లో ఏంటంటే 33.3 ఎకరాల ల్యాండ్ అన్నాను కదా, దాంట్లో 2.4 ఎకరాల ల్యాండ్లో ల్యాండ్స్కేపింగ్ పోడియం ఏరియాని అయితే డెవలప్ చేస్తారు. అలాగే ఇంటీరియర్గా కొన్ని రోడ్ల నిర్మాణం అయితే చేపడతారు. అది లేఅవుట్ రోడ్స్. ప్రతి ఒక్క బంగ్లాకి కాంపౌండ్ వాల్ అయితే నిర్మిస్తున్నారు. వాటికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ కొన్ని బంగ్లాస్ నిర్మాణం కోసం ఇక్కడ ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఈ బంగ్లాస్ నిర్మాణం కోసం. ఇక్కడ కొన్ని స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు మెయిన్ గా ఫోకస్ చేసి ఆ బంగ్లా యొక్క పూర్తి నిర్మాణం కంప్లీట్ చేయడం కోసం అయితే ఫోకస్ చేశారు. ఈ స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు ఇంటీరియర్ గా ఎలక్ట్రికల్ వర్క్స్, ప్లంబింగ్ వర్క్స్, ఇంకా ఫైర్ సేఫ్టీ వర్క్స్ అవన్నీ చేపడుతున్నారు. అవన్నీ కంప్లీట్ అవ్వగానే ఇంకా అవుట్ సైడ్ పెయింటింగ్ వర్క్స్ అయితే చేపడతారు. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు కాంపౌండ్ వాల్ నిర్మాణం కోసం ఫైల్ ఫౌండేషన్ మిషనరీతో ఇక్కడ ఫౌండేషన్స్ అయితే వేస్తున్నారు. ఒక్కొక్క బంగ్లాకి చుట్టూత్రా ఒక కాంపౌండ్ వాల్స్ అయితే నిర్మిస్తారు. వాటికి సంబంధించిన పనులు కూడా ఇక్కడైతే జరుగుతున్నాయి. అది కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుండి చూడండి, ఈ బంగ్లాస్ అన్ని ఒక వరుస క్రమంలో ఎలా ఉన్నాయో అన్ని ఒక లైన్ లో అయితే కనిపిస్తున్నాయి. అలాగే మధ్యలో లేఅవుట్ రోడ్స్ కూడా వస్తాయి. అంటే ఈ ఒక్కొక్క బంగ్లాస్కి రావడం కోసం రోడ్స్ అయితే నిర్మిస్తారు. ఈ రోడ్స్ నిర్మించి స్ట్రీట్ లైట్లు అమర్చి అలాగే వాటర్ సప్లై అన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈ బంగ్లాస్ అయితే ఓపెన్ చేస్తారు. దీనికి ఉన్న డెడ్ లైన్ కూడా 24 నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే డెడ్ లైన్ ఉంది. ఈ డెడ్ లైన్ లోపలే కంప్లీట్ చేసే ఆలోచనతో వర్క్స్ అయితే స్పీడప్ చేశారు. అలాగే ఇక్కడ మధ్యలో ఒక ఏరియా కనిపిస్తుంది ఖాళీగా ల్యాండ్. మేబీ ఆ ల్యాండ్లోనే ఇక 60,000 స్క్వేర్ ఫీట్తో క్లబ్ హౌస్ నిర్మాణం చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఈ టవర్ల నిర్మాణం కూడా మీరు చూడొచ్చు. ఈ కూడా ఏఎస్ ఆఫీసర్స్ కోసం కేటాయించే టవర్లే. ఈ టవర్ల నిర్మాణం దాదాపు 90% అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రెసెంట్ దీనికి సంబంధించి ఇంటీరియర్ గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే అవుట్ సైడ్ లో ఈ పెయింటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అది కూడా ఇక్కడ నుండి చూడండి, జూమ్ చేసి చూపిస్తాను.
ఇక్కడ చూడొచ్చు, పెయింటింగ్ చేస్తున్నారు ఈ బిల్డింగ్స్ కి. ఈ మొత్తం 6 టవర్లు G+12 floors తో అయితే ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్ కి 2 ఫ్లాట్లు అయితే ఉంటాయి. దీని మొత్తం 144 ఫ్లాట్లు అయితే నిర్మాణంలో అయితే ఉన్నాయి. మొత్తం కంప్లీట్ అయిపోయింది దాదాపు. ఇంటీరియర్ గా ఎలక్ట్రికల్, ఫైర్ సేఫ్టింగ్, ప్లంబింగ్, ఇంకా ఫైర్ సేఫ్టీ ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ 6 టవర్లు కూడా మీరు చూడొచ్చు. ఈ AIS ఆఫీసర్స్ అంటే all India service officers towers. All India service లో 3 ఈ కేటగిరీస్ ఉంటాయి. అందులో ఏంటంటే IAS officers, IPS officers, IFS officers అంటారు. ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసు, ఐపీఎస్ అంటే ఇండియన్ పోలీస్ సర్వీసు, ఐఎఫ్ఎస్ అంటే ఇండియన్ ఫారెస్ట్ సర్వీసు. ఈ మూడు కేటగిరీలో ఉన్న ఆఫీసర్స్ కి ఈ బంగ్లాస్ కానీ ఈ టవర్స్ లోకి ఫ్లాట్లు అయితే ఇస్తారు. వాళ్ళకి నివాస గృహాలు ఇవన్నీ. ఈ టవర్స్ కి బ్యాక్ సైడ్ లోనే N12 road అయితే ఉంటుంది. అది కోర్ క్యాపిటల్ ఏరియా రోడ్ అంటారు. Amaravati రాజధాని ప్రాంతంలో ఈ N11, N12 రెండు రోడ్ల మధ్యలోనే కోర్ క్యాపిటల్ ఏరియా అయితే డెవలప్ అవుతుంది. ఆ కోర్ క్యాపిటల్ ఏరియాలోనే ఈ బంగ్లాస్, ఈ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ నుండి ఈ బంగ్లాస్ మొత్తం చూడండి, స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లాస్ ఎలా కనిపిస్తున్నాయో. ఈ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం కూడా మీరు చూడొచ్చు, కంప్లీట్ అయిపోయింది చాలా చాలా వరకు. ఇప్పుడిప్పుడే చాలా మంది కార్మికులు అయితే కనిపిస్తున్నారు. ప్రతి ఒక్క బంగ్లా వైపు ఏదో ఒక పనులు చేస్తూ, ఏదో ఒక నిర్మాణం చేస్తూ అయితే కనిపిస్తున్నారు. అంటే వర్క్స్ అయితే స్పీడప్ చేశారు. కార్మికులు కూడా చాలా మంది అయితే వచ్చారు ఇక్కడ పనులు చేపట్టడం కోసం. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.